టీచర్స్కి పిల్లలకి నూనె పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం, ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఉమ్, ఏం చెప్పాలంటే నాకు పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మాకు బాగా పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. పిల్లల భవిష్యత్తు గురించి, తను ఉండే విధానం గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. మాకైతే చాలా హ్యాపీగానే ఉంది.
ఆ.
ఆ, ఫుడ్ విషయంలోకి వస్తే ఇప్పుడు సన్న బియ్యం వేసి, అంటే సన్న బియ్యం తోటి ఫుడ్ బాగా పెడుతున్నారు, మంచిగా చూసుకుంటారు. ఇప్పుడు మార్నింగ్ రాగి జావ ఇస్తున్నారు, ఎగ్ ఇస్తున్నారు, బాగానే ఫుడ్ అనేది బాగానే ఉంటుందంట.
ఉమ్.
మా పిల్లలు కూడా బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు మా త- తల్లికి వందనం డబ్బులు పడినాయా?
ఆ, పడ్డాయండి పడ్డాయండి. పాపకి బాబుకి ఇద్దరికి పడ్డాయి, ఇరవై ఆరు వేలు పడ్డాయి.
ఇద్దరి
చాలా సంతోషంగా ఉంది.
ఆ. ఇప్పుడు గవర్నమెంట్ ఉచితంగా మీకు పుస్తకాలు నూనె డ్రెస్సులు చూసారు, ఎలా అనిపిస్తుంది మీకు డ్రెస్సులు కానీ ఇవన్నీ?
బాగుంది.
బుక్స్, డ్రెస్సులు అన్ని ఏ క్లాస్ గా ఉన్నాయండి, బాగానే నచ్చినాయి మాకు.
లాస్ట్ ఇయర్ అయితే కొనుక్కోవాల్సి వచ్చింది, ఈ సంవత్సరం
ఉమ్.
ఈ సంవత్సరం అయితే అన్ని వాళ్ళే ఇచ్చారు మాకు.
అయితే ఫ్రీగా మొత్తం వస్తుంది.
బ్యాగ్, బెల్ట్, బుక్స్ అన్ని వాళ్ళే ఇచ్చారు. మేము బయట ఏం పెద్ద అంత తిరిగి అవ్వలేదు మాకు కూడా.
ఉమ్.
ఈ ఇయర్ బాగానే వచ్చింది.
అంటే ఇలాగ ఈ గవర్నమెంట్ ఇలా చేస్తారని మీరు అసలు అనుకున్నారు అసలు?
మేము అనుకోలేదు సార్, మేము అనుకోలేదు.
ఉమ్.
అది దాని నుంచి వేరేట్లుగా అనిపించింది నాకు ఈ సంవత్సరం పాపలకి స్కూల్కి.
ఉమ్. ఇప్పుడు మీరేం చెప్దాం అనుకున్నారు గవర్నమెంట్ వాళ్ళు?
గవర్నమెంట్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి మేము.